Hello everyone, welcome back to Sagarika's Trendy World. ఈరోజు మనం వచ్చాము kavya sarees దగ్గరికి అండి. ఇది వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి 115. సో ఈరోజు కలెక్షన్ ఏంటి అంటే, ఇప్పుడు వినాయక చవితి స్పెషల్ డిస్కౌంట్లో అయితే మనకి 3000, 3500 పడుతున్న శారీస్ అన్నీ కూడా 1000 రూపీస్కే ఇస్తున్నారు. సో వీడియోలో అన్ని చీరలు కూడా 1000 రూపీస్కే. వీడియోని ఓపిక్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. కలెక్షన్ మీకు నచ్చింది హ్యాపీగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసిన సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. లేదా స్టోర్కి వెళ్ళి చూస్తామన్నా కూడా అలా కూడా చూడొచ్చండి. సో ఇప్పుడు వస్తుంది దసరా ఫెస్టివల్ కాబట్టి మీ అందరికీ ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. చిన్న రిక్వెస్ట్ అండి, చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. లైక్ చేయడం, శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి శారీస్ కావాలో చెప్తే నేను అవి తేవడానికి ట్రై చేస్తూనే ఉంటాను. సో I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. మీ ఆన్సర్స్ని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా కలెక్షన్స్ అయితే మనకి షేర్ చేశారు. అన్నీ కూడా జస్ట్ 1000 రూపీసేనండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. అలాగే మన Sagarika's Trendy Worldని సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఎన్నో మీ అందరికీ నేను షేర్ చేస్తూనే ఉంటాను. సో మర్చిపోకండి, Sagarika's Trendy World subscribe చేయండి.
హాయ్ అండి, నమస్తే. Welcome to kavya sarees. ఇవాళ మనం చూడబోయే వెరైటీ వచ్చేసి ఇవన్నీ ఏంటంటే కాస్ట్లీ శారీస్ అండి. మనకు 3000, 3500 ఆ రేంజెస్లో ఉండే శారీస్ అన్ని. ఇవన్నీ సింగిల్ పీసెస్గా వచ్చినాయి. మనకు ఉన్న కలర్ సెట్టింగ్ అయితే ఉండదు. సింగిల్ శారీ ఉంది కాబట్టి మీకు ఓన్లీ ఒక 1000 రూపాయలకి అనేది ఈ శారీ అనేది ఇస్తున్నామండి. ఎనీ శారీ కూడా 1000 రూపాయలకి ఇస్తున్నాము. చూడండి, ఫస్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ వస్తుంది. పింక్ కలర్కి వచ్చేసి మొత్తం అంతా తీగల డిజైన్స్ లాగా అనేది ఈ విధంగా అనేది శారీ వస్తుంది. శారీ డిజైన్ ఫస్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. పింక్కు బ్లూ కలర్ కాంబినేషన్, ఒక తీగల డిజైన్స్ లాగా అనేది శారీ డిజైన్ అంతా ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది. కింద సైడ్ బార్డర్ చిన్న బార్డర్ అనేది ఒక 2 ఇంచెస్ వరకు అనేది బార్డర్ తీసుకున్నాం. ఈ శారీ యొక్క పళ్ళు, శారీ పళ్ళు. ఈ శారీ బ్లౌజ్ కూడా వచ్చేసి బుట్టీస్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీస్ కూడా ఓన్లీ మనకు ఒక 1000 రూపాయలకి అనేది ఈ శారీ అనేది వస్తుందండి. ఇందులోనే వచ్చేసి మరొక డిజైన్ వచ్చేసి ఈ డబల్ షేడెడ్ కలర్ వస్తుంది. చూస్తున్నా, కింద వచ్చేసి మనకు ఆరెంజ్ షేడ్ వస్తుంది, పైన వచ్చేసి ఎల్లో షేడ్ వస్తుంది. ఈ శారీ యొక్క పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్. ఇందులో ఏదైనా సరే మీకు శారీ కానీ నచ్చినట్టు స్క్రీన్ శారీస్ వాట్సాప్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియా అనేది మనం పంపిస్తామని. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది. ఇది ఒక మోడల్ చూడండి, ఇది ఒక కలర్ శారీ, ఒక శారీ కలర్ కాంబినేషన్, కింద సైడ్ బోర్డర్, పళ్ళు, బ్లౌజ్. సో చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. ఇందులో కూడా మీకు 4-5 రకాల క్లాత్లు కూడా, ఆర్గంజా ఉంటుంది, చందేరి ఉంటుంది, ప్యూర్ జార్జెట్ ఉంటుంది. ఈ శారీ ఒక పళ్ళు, పళ్ళు వచ్చేసి మనకు వైన్ కలర్ కాంబినేషన్ పళ్ళు, పైతానీ బోర్డర్, శారీ మిడిల్ డిజైన్ అంతా ఈ విధంగా వస్తుంది. ఈ శారీ యొక్క బ్లౌజ్.
యాష్ కలర్ వస్తుంది. ప్యూర్ చందేరి శారీస్ ఇది. ఫాలింగ్ మెటీరియల్ చాలా బాగుంటుంది. వచ్చి మెటీరియల్ కూడా వచ్చేసి శారీ యొక్క పళ్ళు, శారీ యొక్క డిజైన్ ఒక రౌండ్స్ లాగా తీసుకుని ఇందులో కూడా ఒక చెట్టు డిజైన్స్ లాగానే తీసుకున్నామండి. కింద సైడ్ బోర్డర్, బ్లౌజ్, ఈ శారీ యొక్క బ్లౌజ్. ప్రతి శారీని కూడా మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాం, ఎందుకంటే కలర్ కాంబినేషన్ అనేది క్లియర్గా తెలుస్తుంది కాబట్టి. ఇది పళ్ళు మొత్తం అంతా కళాంజలి వరకు అంతా ప్రింటెడ్ స్టైల్ లాగా వస్తుంది. మోడల్ వచ్చేసి ఆల్ ఓవర్ అంతా ఇదే విధంగా వస్తుంది. వచ్చేసి వామ్ జార్జెట్, ప్యూర్ జార్జెట్ పళ్ళు. ఈ శారీ వచ్చేసి రెడ్ కలర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకు లెమన్ ఎల్లో కాంబినేషన్ బార్డర్. ఈ శారీ బ్లౌజ్ ప్లెయిన్. మీరు ఈ వీడియో కంటిన్యూగా మొత్తం షిఫ్ట్ చేయకుండా చూస్తే అన్ని మంచి కలర్స్ డిజైన్స్ అనేది తెలుస్తుందండి. ఈ శారీ యొక్క పళ్ళు వచ్చేసి మనకు లైట్ కాంబినేషన్ తోటి లెమన్ ఎల్లో కలర్ వస్తుంది. ఈ శారీ యొక్క డిజైన్. ఈ బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు పళ్ళు కాంబినేషన్ లాగా అనేది బ్లౌజ్ వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. మరొక కలర్ వచ్చేసి ప్యూర్ ఆరెంజ్ కలర్ వస్తుంది. మంచి ఆరెంజ్ కాంబినేషన్కు పింక్ కలర్ కాంబినేషన్ బోర్డర్. చాలా చూస్తున్నది డిఫరెంట్గా ఉంటుంది. ప్యూర్ ఆర్గంజా, ప్యూర్ కంచి ఆర్గంజా వస్తుంది ఇది. పళ్ళు వచ్చేసి విధంగా పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకు బుటీస్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఏ శారీ అయినా సరే మనకు 1000 రూపాయలకి అనేది వస్తుందండి. ఇది వామ్ జార్జెట్ వస్తుంది పళ్ళు, శారీ డిజైన్. ఈ బోర్డర్ కూడా వచ్చేసి మనం 2 కలర్ కాంబినేషన్ అనేది బోర్డర్ తీసుకున్నాం ఇందులో. ఈ శారీ యొక్క బ్లౌజ్ ఇది ఒక కాంబినేషన్ చూడండి. ఇది వచ్చేసి మన పింక్ కలర్ కాంబినేషన్ ఉంది పళ్ళు, కింద సైడ్ బార్డర్ ఒక 4-5 ఇంచెస్ వరకు బార్డర్ ఉంటుంది. ఈ శారీ డిజైన్ అంతా ఈ విధంగా వస్తుంది. ఏంటంటే బ్లౌజ్ ఇందులో మనకు చూపించే వాటిలో కలర్ సెట్టింగ్ అయితే ఉండదు, సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మనకి ఈ ప్రైజ్కి ఇస్తున్నామని. పళ్ళు వచ్చేసి మన బాటిల్ గ్రీన్ కాంబినేషన్ పళ్ళు. శారీ పైథానీ బార్డర్ వచ్చేసి మనకు పైథాన్ డిజైన్స్ లాగా అనేది బార్డర్ తీసుకున్నాం ఇక్కత్ స్టైల్లో. శారీ అంతా వచ్చేసి 2 డిజైన్స్ తోటి తీసుకున్నామండి శారీ డిజైన్. ఈ శారీ యొక్క బ్లౌజ్ ఇందులో కూడా ఇది కూడా మన డబల్ షేడ్ వస్తుంది. ఇట్లా మన రాణి light pink dark pink combination తోటి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది. ఈ ప్యూర్ ఆర్గంజా శారీ వస్తుంది. ఇది వచ్చేసి వామ్ జార్జెట్ పళ్ళు, this border, sari design following వస్తుందండి. బ్లౌజ్ ఇది ఒక మోడల్ చూడండి. ఇది పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి. మంచి రామా గ్రీన్ కాంబినేషన్ తోటి పళ్ళు వస్తుంది. కింద సైడ్ బార్డర్ చిన్న బార్డర్, శారీ అంతా ఒక చిన్న బుటీస్ లాగా అనేది బాల్స్ లాగా వస్తుంది. బుటీస్ బ్లౌజ్. ఇది ఒక కాంబినేషన్ చూడండి. పళ్ళు, శారీ డిజైన్, సైడ్ బార్డర్. ఇవన్నీ మీకు బెస్ట్ ప్రైస్కే వస్తున్నాయని ప్యూరిటీ. ఎందుకంటే ఇప్పుడు దసరా ఇవన్నీ నవరాత్రులు ఉన్నాయి కాబట్టి మీకు అమ్మవారికి ఇవ్వడానికి కానీ కట్టించడం చాలా డిఫరెంట్గా మంచిగా ఉంటాయి. ఈ శారీ యొక్క పళ్ళు వచ్చేసి బ్లాక్ కాంబినేషన్ అనేది పళ్ళు తీసుకున్నాం అనేది. కింద సైడ్ బోర్డర్ బ్లాక్ బోర్డర్, మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ శారీ. మరొక డిజైన్ వచ్చేసి పళ్ళు వచ్చేసి మనకు పింక్ రెడ్ షేడ్ లాగా పళ్ళు వస్తుంది. కింద side border, sari all over design. ఈ ప్యూర్ ఖాదీ జూట్ పళ్ళు, శారీ డిజైన్ అంతా ఇట్లా. ఇందులో కూడా వచ్చేసి మనం పింక్ ఆరెంజ్ గోల్డ్ కాంబినేషన్ తీసుకున్నాము. ఈ శారీ యొక్క బ్లౌజ్ జూట్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. ఇదంతా బాతిక్ డిజైన్స్ వస్తుంది. ఇది పళ్ళు కంటిన్యూషన్ అంతా శారీ అంతా ఇదే విధంగా అనేది ఉంటుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు రెడ్ కాంబినేషన్ తోటి పట్టు బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ పట్టు బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఓన్లీ ఒక 1000 రూపాయలకి అనేది వస్తున్నాయండి. శారీస్ అంతా మనకు 3000, 25, 3, 3, 5 ఆ రేంజెస్లో ఉన్నాయి శారీస్. ఇప్పుడు సింగిల్ పీస్ ఉంది కాబట్టి మనకు ఆఫర్లో ఇస్తున్నాం ఇవి. పళ్ళు, ఈ శారీ ఒక డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, గ్రీన్కు బ్లూ కాంబినేషన్, మంచి చాలా చక్కగా డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ వచ్చేసి. కింద side board, sari all over అంతా ఈ విధంగా వస్తుంది. ఇది ఒక బ్లౌజ్, ఇది కూడా ఇది ఒక ప్యాటర్న్. ఈ ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది, ప్యూర్ చందేరిలో వస్తుంది ఇది. పళ్ళు, శారీ డిజైన్ చాలా తక్కువ ప్రైజ్కే ఇస్తున్నామండి. ఇవి తొందర లిమిటెడ్ స్టాకే ఉంది. ఇవి కూడా ఒక పళ్ళు, ఇందులో వచ్చేసి పళ్ళు ఇదంతా గోల్డ్ అంతా వచ్చేసి టెంపుల్ బార్డర్స్ లాగానే తీసుకున్నామండి. ప్యూర్ మన గద్వాల పట్టుకు వచ్చే డిజైన్స్లోనే మన హ్యాండ్లూమ్లో ఈ విధంగా తీసుకున్నాం, ప్యూర్ ఆర్గాంజా స్టైల్లో. ఈ శారీ యొక్క బ్లౌజ్ వచ్చేసి నిలువు లైన్స్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇంకొక మోడల్ ఒక పళ్ళు, లెమన్ ఎల్లో కలర్ శారీ వస్తుంది. బార్డర్ వచ్చేసి పైతానీ బోర్డర్, బ్లౌజ్, ఈ శారీ బ్లౌజ్. ఇది వచ్చేసి మరో కలర్ వచ్చేసి మంచి pink colour combination, pure silk Kota sari. ఇట్లా పైతానీ బోర్డర్, శారీ ఆల్ ఓవర్ అంతా ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్.
మరొకరు వచ్చి మంచి రెడ్ కలర్కు వైన్ కలర్ బార్డర్, ఏమి colour blue colour combination border. Sari అంతా వచ్చేసి ఈ విధంగా మనకు జరీతోటి ఈ విధంగా బూటీస్ వస్తుంది. ఈ శారీ యొక్క బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇదొక వెరైటీ చూడండి. పళ్ళు కోటా శారీ ఇది. ఈ శారీ వచ్చేసి కోటా శారీ. శారీ డిజైన్ అంతా వచ్చేసి ఇట్లా బుటీస్ లాగా వస్తుంది. మన క్రీమ్ కలర్ కాంబినేషన్, బార్డర్ వచ్చేసి పింక్ వస్తుంది. ఈ శారీ యొక్క బ్లౌజ్. మరొక వెరైటీ వచ్చి ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది వెరైటీ వచ్చేసి. ఇది ఒక పళ్ళు, ఇది side border. Sari all over అంతా ఈ విధంగా వస్తుంది. చాలా అంటే మెత్తగా ఉంటుంది. ఓన్లీ ప్యూర్ ఐటెం వస్తుంది, నార్మల్ క్వాలిటీ కూడా కాదు ఇవి. చాలా ఫాలోయింగ్ ఐటమే ఉంటుంది. Yellow combination, yellow colour sari వచ్చేసి బార్డర్ వచ్చేసి మనకు బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. పళ్ళు, శారీ అంతా ఈ విధంగా వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు బుటీస్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా బుటీస్ బ్లౌజ్ వస్తుంది. చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది వెరైటీ ఇవి. ఇది ఒక మోడల్ చూడండి, రెడ్ కలర్ శారీ, రెడ్కు blue colour combination border, jute పళ్ళు. ఇదంతా వచ్చేసి ఈ విధంగా అనేది బుటీస్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ మన పళ్ళు బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఈ శారీ కూడా ఇట్లా వస్తుంది. మరో కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో. లెమన్ ఎల్లోకి వచ్చేసి ఇదంతా కడ్డీ పళ్ళు తీసుకున్నాం నేను శారీకి. కింద బార్డర్ వచ్చేసి మన కంచి బార్డర్ వస్తుంది. శారీ పై డిజైన్ అంతా ఈ విధంగా వస్తుంది. వచ్చేసి ఒక పళ్ళు వైన్ కలర్ కాంబినేషన్ పళ్ళు, శారీ కలర్ వచ్చేసి బ్లూ, బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ తీసుకున్నాం. బ్లౌజ్ వచ్చేసి బుట్టీస్ బ్లౌజ్, రా సిల్క్ బ్లౌజ్ వస్తుంది. మరొక వెరైటీ వచ్చేసి మంచి మిర్చి రెడ్కు Paithani border, warm georgette, yellow colour combination పళ్ళు, బ్లౌజ్. చందేరి శారీస్. చందేరిలోనే మనకు 2 డిజైన్స్ వస్తుందండి. మంచి కాంబినేషన్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. బార్డర్ పెద్ద హాఫ్ లాగా వస్తుంది. ఇది ఒక వెరైటీ, చాలా బాగుంటుంది మోడల్ వచ్చేసి. ఈ శారీ యొక్క బ్లౌజ్ కూడా వచ్చేసి ఈ విధంగా అనేది బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకు 1000 రూపాయలకి అనేది వస్తుందండి. మరొక శారీ వచ్చేసి మంచి రెడ్ కలర్, రెడ్కు బ్లూ కలర్ కాంబినేషన్ బార్డర్. ఈ బార్డర్లో కూడా వచ్చేసి మనం పైథానీ వర్క్ అనేది ఒక పింక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి బార్డర్ తీసుకున్నాం. ఈ శారీ యొక్క బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. మరొక వెరైటీ వచ్చేసి ఒక పళ్ళు, శారీ అంతా ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్.
మరొక కలర్ వచ్చేసి yellow colour combination, green combination. ఇక్కడ అవుట్లైన్ బార్డర్ వచ్చేసి చిన్న ఒక పింక్ బార్డర్స్ లాగా అనేది ఈ విధంగా తీసుకున్నాము. చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకు బ్లౌజ్ కూడా సేమ్, మనకు పళ్ళు కాంబినేషన్ ఏది ఉందో బ్లౌజ్ కూడా సేమ్ అదే విధంగా వస్తుంది. మరొక వెరైటీ వచ్చి ఇది కూడా మనకు డబుల్ షేడ్ కలర్ వస్తుంది. కింద వచ్చేసి మనకు రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది, పైన వచ్చేసి మనకు పింక్ కలర్ ఉంటుందండి. ఈ శారీ యొక్క పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ ఈ విధంగా వస్తుంది బ్లౌజ్. మరొక వెరైటీ వచ్చి ఎల్లో కలర్ కాంబినేషన్కు గ్రీన్ కలర్ కాంబినేషన్ బోర్డర్, పళ్ళు, బ్లౌజ్. ఇంకొక స్టైల్. ఇది ఆర్గంజా శారీస్ వస్తుంది. ఈ బార్డర్ వచ్చేసి మన కంచి బార్డర్ ఒక డైమండ్ డిజైన్స్ లాగా అనేది బార్డర్ తీసుకున్నాం. శారీ ఆల్ ఓవర్ అంతా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్, మనకు పళ్ళు బ్లౌజ్ సేమ్ అదే విధంగా వస్తుంది. మరొక వెరైటీ వచ్చేసి ఇది కూడా వచ్చేసి మన గ్లాస్ టిష్యూ మీద చాలా ఫాలింగ్ మెటీరియల్ ఉంది, చాలా మెత్తగా పట్టు షైనింగ్ వస్తుంది శారీ వచ్చేసి. పళ్ళు అనేది ఇట్లా ఈ విధంగా మనం పళ్ళు తీసుకున్నాం. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా బుట్టీస్. ఈ శారీ యొక్క బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్. మనకు సాఫ్ట్ సిల్క్, సాఫ్ట్ సిల్క్ వస్తుంది పళ్ళు, కింద సైడ్ బోర్డర్. శారీ అంతా వచ్చేసి ఈ విధంగా వస్తుంది, ఆల్ ఓవర్లో వస్తుంది. చందేరి కాటన్ పళ్ళు, సిల్వర్ బుట్టీస్ వస్తుంది మనకి శారీ డిజైన్ అంతా వచ్చేసి. బ్లౌజ్ జార్జెట్ శారీ, పళ్ళు వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ పళ్ళు, బార్డర్ వచ్చేసి ఎల్లో బార్డర్. శారీ అంతా ఒక చిన్న ఆకుల డిజైన్స్ లాగా అనేది ఈ విధంగా తీసుకున్న పింక్ కలర్. ఇది కోటా శారీ, సిల్క్ కోటా వస్తుంది. బ్లూ కలర్ కాంబినేషన్ పళ్ళు, బార్డర్ వచ్చేసి మనకు పెద్ద బార్డర్ తీసుకొని ఒక మీనా వర్క్ బార్డర్ స్టైల్లో తీసుకున్నాం. ఈ శారీ పైన డిజైన్ అంతా ఈ విధంగా వస్తుంది. ఇది ఒక మోడల్స్ వస్తుంది. పళ్ళు, sari border, sari design. Blouse కూడా మనకు ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఈ టిష్యూ శారీ వస్తుంది. పళ్ళు వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ పళ్ళు, బ్లౌజు, శారీ అంతా ఈ విధంగా వస్తుంది డిజైన్.
మరొక వెరైటీ వచ్చేసి బ్లాక్ కలర్ శారీ. పళ్ళు వచ్చేసి మనకు పింక్ కలర్ కాంబినేషన్ పళ్ళు. శారీ అంతా వచ్చేసి మనకు ప్యూర్ బ్లాక్ శారీ, ప్యూర్ బ్లాక్ వస్తుంది. వచ్చేసి ప్యూర్ బ్లాక్ కలర్ వస్తుంది శారీ వచ్చేసి. ఈ శారీ యొక్క బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మన పింక్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చాలా అంటే చాలా డిఫరెంట్, కొంచెం బ్లాక్ లైక్ చేసేటప్పుడు ఎక్స్క్లూజివ్ మంచి కాంబినేషన్ అండి. మరొక కలర్ వచ్చేసి ప్యూర్ మంచి మనకు పింక్ కలర్ శారీ వస్తుంది. కింద సైడ్ బార్డర్ వచ్చేసి మనకు బాటిల్ గ్రీన్ కాంబినేషన్ బోర్డర్. పళ్ళు అనేది ఈ విధంగా అనేది మన పళ్ళు వస్తుంది. శారీ యొక్క బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. చాలా లైట్ వెయిట్ మీద వస్తుంది. ఇవన్నీ కూడా మీకు చాలా లైట్ వెయిట్ శారీస్, వెయిట్ అనేది కూడా ఉండదు శారీ వచ్చేసి. ఈ శారీ కనకాంబరం కలర్ శారీ వస్తుంది. ఈ శారీ యొక్క బార్డర్ వచ్చేసి మనకు blue colour combination, pink colour combination తోటి బార్డర్ వస్తుంది. పళ్ళు, ఈ శారీ యొక్క బ్లౌజ్. ఇవంతా కూడా మీకు చాలా లైట్ వెయిట్ వస్తూ ఉంటుంది శారీ కూడా. ఎందుకంటే మనకు అంత ఆఫర్ ఇస్తున్నామంటే చాలా సింగిల్ పీసెస్ ఉన్నాయని చెప్పేసి మనకి ఇస్తున్నామండి తక్కువ. ఇప్పుడు దసరా వస్తుందని ఆఫర్లో. ఈ శారీ యొక్క పళ్ళు వచ్చేసి మనకు పైతానీ పళ్ళు వస్తుంది. కింద సైడ్ బార్డర్ కూడా సేమ్ మన పైతానీ స్టైల్ లాగా బ్లూ కలర్ కాంబినేషన్ బార్డర్ తీసుకొని శారీ కలర్ వచ్చేసి మంచి రెడ్ కలర్ కాంబినేషన్, మిర్చి రెడ్. ఈ శారీ యొక్క బ్లౌజ్. మరొక లాస్ట్ కలర్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుందండి. క్లాత్ వచ్చి చాలా లైట్ వెయిట్ మీద మంచి ఫాలింగ్లో వస్తుంది ఐటమ్ ఇది వెరైటీ. ఈ శారీ యొక్క పళ్ళు ఈ విధంగా పళ్ళు తీసుకున్నాం. అంతా సెల్ఫ్ డిజైన్ ఇది, కాంట్రాస్ట్ లేకుండా సెల్ఫ్ లాగా తీసుకున్నాం. కింద side border, sari all over అంతా ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది.